అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
నమస్తే అండి. ఈ గింజ చిక్కుళ్ళతో మనం కర్రీ చేసుకుందాం. ఇలా ఒలిచిపెట్టుకున్న గింజ చిక్కుళ్ళని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం.
హాయ్ అండి, మనం చిక్కుడుకాయలు గింజ చిక్కుళ్ళు కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా తుంపి పెట్టుకున్నాం కదా, అందులో వాటర్లో ఉప్పేసి నానబెట్టుకోవాలి ఒక 10 మినిట్స్. ఇప్పుడు మనం స్టవ్ పైన బాండలు పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కాస్త ఎక్కువగా శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆవాలు చిటిపట్టమన్నాక కాస్త పసుపు వేసుకొని అలాగే కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేగిపోయిందండి. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకునేద్దాము. బాగా నీళ్లు వంపేసుకొని చిక్కుడుకాయలు వేసుకుందాం. ఈ గింజ చిక్కుళ్ళు చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. మొత్తము కాయ కన్నా ఎక్కువగా గింజలు ఉంటాయి. ఈ సీజన్లో మనకి గింజ చిక్కుళ్ళు బాగా దొరుకుతాయండి. సీజన్లో దొరికినప్పుడు చిక్కుడుకాయలు తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మనం ఓన్లీ కర్రీసే కదా అనుకుంటాము, దీనిలో చాలా హెల్దీ వాల్యూస్ ఉన్నాయండి. ఇప్పుడు మనం కాసేపు వేపుకుందాం. ఇలా మనం కాసేపు వేపుకున్న తర్వాత మనకి టేస్ట్కి దాని ఎంత ఉప్పు వేసేసుకొని వాటర్ వేసుకునేయాలండి. కాస్త ఈ కాయలు మునిగేంత వరకు కాకుండా కొద్దిగా తక్కువ వాటర్ వేసేసి ఇలాగా మనం ఉప్పు వాటరు కలిపేసి బాగా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ చిక్కుడుకాయలు ఉడకనిద్దాం. చూడండి, మనం నీళ్ళలో ఉడకబెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు, నీళ్ళన్నీ ఇంకిపోయాయండి. చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది. మనం ముందే వేసుకున్న నీళ్ళు అయితే సరిపోలేదండి, మధ్యలో ఇంకొంచెం నీళ్ళు వేసుకున్నాను నేను. సో ఇలా గింజలు బాగా ఉడికిపోతాయి. ఈ గింజలు బాగా ఉడికిపోయినప్పుడు మనం ఇందులో మన ఛానల్లో ఎర్రకారం ముందే పోస్ట్ చేశానండి. ఈ చిక్కుడుకాయ తాలింపుకి ఎర్రకారమే హైలైట్ అండి. ఈ ఎర్రకారంని వేసేసుకొని ఎర్రకారం ఇలాగా చిక్కుడుకాయకి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ మగ్గించుకోవాలి.
ఇలా మనం కారం బాగా కలిపేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా మగ్గుతుందండి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టుకుందాం. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి చూసుకుందాము. చూడండి, బాగా కారం పట్టేసిందండి చిక్కుడుకాయకి. చిక్కుళ్ళు గింజ చిక్కుళ్ళు అండి, చాలా బాగుంటుంది. మనకి గోరు చిక్కుళ్ళు, గింజ చిక్కుళ్ళు, పందిరి చిక్కుళ్ళు, బీన్స్, ఇవన్నీ బీన్స్ జాతికి చెందినవేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకునేద్దాము. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ చిక్కుడుకాయ కర్రీ రెడీ. మనము ఎర్రకారం ఇష్టం లేని వాళ్ళు పప్పుల పొడి వేసుకోవచ్చు, మనం కర్రీస్కి వేసుకునే పొళ్ళు వేసుకోవచ్చు, ఉప్పు కారం ఒక్కటే కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, మనకు నచ్చినట్లుగా కారం వేసుకోవచ్చు అనమాట. ఇలా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.